కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలో ఓటింగ్ కేంద్రం వద్ద బీజేపీ నాయకులు ఓటర్లకు సహాయ కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఓటింగ్ కేంద్రం వద్ద పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరూ కూడా ఉండవద్దని జమ్మికుంట రూరల్ సీఐ వారిని హెచ్చరించారు. కాగా వారు వినిపించుకోకుండా సీఐతో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో పోలీసులు అక్కడికి చేరుకుని అక్కడి నుండి పార్టీకి సంబంధించిన నాయకులను పంపించడం జరిగింది.
Serial number thousand sixty sir.
వేసిరా సార్, చూపెట్టండి.
పెట్టుకుని సాయం చేయి. నేను వస్తానా? వెనకాల పెట్టుకుని సాయం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమే, హండ్రెడ్ పర్సెంట్ ఉండొద్దు. ఎలక్షన్ కోడ్ ఉండొద్దు, ఉండొద్దు అంటే ఇక్కడ అంతే, ఉండొద్దు అని చెప్తున్నా. ఉండద్దు అరే, ఎక్కడ ఉండనంటే నువ్వు ఉండద్దు, ఈడ ఎక్కడ ఉండద్దు. ఎలక్షన్ కోడ్లో ఫోర్ మెంబర్స్ ఎవరు ఉండొద్దు, అందరినీ ఎడగొడతాం. ఫోర్ మెంబర్స్ మీరు బ్రదర్ you know you know అది ఎందుకు? అరే నీ మాట తింటావు, నువ్వు వింటావా? Four members purpose purpose four members ఉండండి పర్పస్. మీరు ఎవరైనా కానివ్వండి, మీరు ఎవరైనా కానివ్వండి, మీరు ఎవరైనా కానీ ఫోర్ మెంబర్స్ కూడా పర్పస్ ఆఫ్ ఉండడానికి పర్పస్ is important, ఉండాల్సిన పర్పస్ ఇంపార్టెంట్ అంటున్నా. అందరినీ పంపిస్తున్నాం అని చెప్తున్నా, ఇక్కడ అందరు తీయాలి, అందరు తీయాలని చెప్తున్నా. అవసరం లేదండి, అవసరం లేదని చెప్తున్నాం, లేదు ఇక్కడ లేదని చెప్తున్నా అంతే, ఇక్కడ లేదని చెప్తున్నా, లేదు అంతే. బిఎల్ఓ లోపల ఉన్నారు, ఉన్నారు లోపల ఉన్నారు, అవసరం ఇక్కడ ఆగమండి అండి.
హుజురాబాద్ డివిజన్ లోపల ఈ టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేటివి కూడా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎలాంటి ఇష్యూ లేకుండా దీనికి పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీమ్స్, తర్వాత మన స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్ ఇదంతా కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఇప్పటి వరకు మంచిగా కొనసాగుతుంది.
మూడు సెంటర్స్ మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ఒక సెంటర్ ఉంది. దాదాపు మూడు వేల రెండు వందల మంది దాకా ఓటర్స్ ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా మార్నింగ్ ఎయిట్ నుండి ఇప్పటి వరకు స్వచ్ఛందంగా వచ్చేసి ఓటు వినియోగించుకుంటున్నారు. దాదాపు ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు పోలింగ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ కూడా హండ్రెడ్ మీటర్స్ అవతలనే gathering one or two members వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయడానికి ఉన్నారు. మిగతా అంత పరిస్థితి అంతా ప్రశాంతంగా జరుగుతుంది. ఎలాంటి ఇష్యూస్ లేకుండా జరుగుతుంది. Thank you.
Is the first vote for me M L C elections. This is good for and in the future it, it is a help. That's it. ఉన్నందుకు నాకు చాలా సంతోషం.